నమస్తే, నేను సిరి. చాలామంది ఏంటంటే విల్లాస్ కొంటూ ఉంటారు. కొన్న తర్వాత అక్కడ సరైన సౌకర్యాలు అందించడంలో బిల్డర్ అయితే విఫలమవుతాడు. సో చాలా వరకు మనకు చెప్తాడు, ఇది ఉంటుంది, ఇన్ని ఇన్ని సౌకర్యాలు మేము అందిస్తున్నామని చెప్పి ఆ తర్వాత బిల్డర్ ఒకవేళ ఎగ్గొడితే ఆయన మీద మరి కేసు వేయడానికి అవకాశం ఉందా లేదా, అసలు కేసు వేయొచ్చా, ఇలాంటివి చాలా వరకు మనకు డౌట్స్ ఉంటాయి. ఎందుకంటే మనము చాలా వరకు మెయింటెనెన్స్ కోసం కూడా డబ్బులు కడుతూ ఉంటాం. సో అట్లా కట్టిన డబ్బులన్నీ ఏమవుతూ ఉన్నాయి, సో ఇలాంటి వాటన్నిటికీ చాలా డౌట్స్ ఉంటాయి. అసలు ఎవరిని ఆశ్రయించాలి ఏంటనేది కూడా చాలా వరకు మనకు తెలీదు. సో ఇలాంటి డౌట్స్ ఉన్న వాళ్ళందరికీ ఈరోజైతే నేను అంటే రియల్ ఎస్టేట్ రంగంలో 30 years experience, ఒక ఏమంటారు 30 years experience అంటే అన్ని ఏ నుంచి వెళ్ళి జెడ్ వరకు అన్ని విషయాలు తెలిసిన ఒక వ్యక్తిని తీసుకొచ్చాను. Realtor Oxygen founder CEO doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే చాలా వరకు విల్లాలు కొంటుంటారు, లగ్జరీ విల్లాలు కొంటూ ఉంటారు. చెప్పినప్పుడు కొనేస్తారు. ఆ తర్వాతనేమో ఆ బిల్డర్ వచ్చేసి ఏవేవైతే సౌకర్యాలు ఇన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయని చెప్పేసి లాస్ట్కి ఏమి ఇవ్వకుండా మొండి చేయి చూపెడుతూ ఉంటారు. సో అలాంటి బిల్డర్ పైన మనం కేసు వేయడానికి, అంటే ఎవరైతే Villa కొంటారో వాళ్ళు కేసు వేయడానికి అవకాశం ఉంటుందా? ఏదైతే మెయింటెనెన్స్ మనం కడుతున్నామో అది సరైన వాటికి యూజ్ చేయకుండా పక్కదారి పడుతుంటే వాటిపైన కూడా మనం కేసు వేసే అవకాశం ఉంటుందా, ఏంటంటారు అసలు?
తప్పు చేస్తే శిక్ష అనుభవించడం కష్టం, అంటే తప్పదు, కంపల్సరీ. ఎందుకంటే మనకి పూర్వజన్మలో పాపాలు చేస్తే పైకి మనం పోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఎవరైనా రెండు లోకాలు ఉంటాయి. పైన యముడు ఉంటాడు అక్కడ, స్వర్గలోకం, నరకలోకం. పాపాలు చేసేవాడు నరకలోకంలో. ఇప్పుడు రేషియో ఉంటుంది జనరల్. ఇప్పుడున్న కలికాలంలో ఏంటంటే మోసాలు, పాపాలు, అబద్ధాలు, చీటింగ్స్ అనేది 95% ఉంది. మంచి వాళ్ళు అనేది ఆ 5-10%లోనే మిగిలిపోతున్నారు. సో పైకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మంచి పనులు చేసినట్టు స్వర్గలోకంలో పంపిస్తాడు ఫస్ట్. అంటే 90 మంచి పనులు, 10 చెడ్డ పనులు అంటే ఫస్ట్ స్వర్గలోకం. సపోజ్ 90 చెడ్డ పనులు అంటే ఫస్ట్ నరకలోకం. అక్కడ బతుకుంటే, నేను అమ్మగారు సినిమా చూసా కదా, నరకలోకంలో వెళ్తే ఆయిల్లో ఫ్రై చేయడాలు అవన్నీ ఉంటాయి, ఇలా కట్టేయడాలు. అది ఎందుకు చెప్తానంటే ఎవరైనా తప్పు చేస్తే, బిల్డర్ అవ్వచ్చు, బయర్ అవ్వచ్చు, ఏజెంట్ అవ్వచ్చు, ఎవరైనా తప్పు చేస్తే శిక్ష అనిపించాల్సింది ఒకటి. రెండోది, ఇక్కడ ఒక కేసు గురించి మనం కేస్ స్టడీ మాట్లాడదాం. పేర్లు అవి చెప్పం, బిల్డర్ పేరు అది కరెక్ట్ కాదు కాబట్టి. మోకిలా శంకర్పల్లిలో పెట్టింది పేరు విల్లాస్కి. జనరల్గా మీరు చూసుకుంటే మిగతా ఏరియాలో కూడా ఉన్నాయి, తెల్లాపూర్లో ఉన్నాయి, కొల్లూరు ఉన్నాయి, మిగతా కొంపల్లి అక్కడ ఉన్నాయి. బట్ స్పెషల్లీ మోకిలా శంకర్పల్లిలో ఎక్కువ విల్లాస్ ఉంటాయి. హైరైజ్ కంటే హైరైజ్ కూడా ఉన్నాయి కానీ ఇవి ఎక్కువ. సో వీళ్ళు ఏం చేస్తారంటే ప్రీ లాంచ్ని సాఫ్ట్ లాంచ్ కింద, హార్డ్ లాంచ్ కింద చేస్తారు. ప్రీ లాంచ్ తెలియదు బయర్స్కి. ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ తెస్తామన్నప్పుడు 2 కోట్లు Villa అంటే 3, 4, 5 కోట్లు ఉంటుంది. పర్మిషన్ లేకుండా ఎందుకు కొన్నారు అసలు? ఫస్ట్ మందే తప్పు. తప్పు చేసేవాడు ఎలా చేస్తాడు మరి? చేయించుకోకూడదు కదా. మనం మోసం పోతే మోసపోయినంతకాలం మోసం చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఏంటంటే నాకు తెలిసి ప్రీ లాంచ్లో కొని ఉంటారు. హెచ్ఎండిఏ పర్మిషన్ లేదు. మొన్న ఏదో ఒక కేసు ఎమర్జ్ అయితే హెచ్ఎండిఏ పర్మిషన్ లేదు, వస్తుంది తెప్పిస్తా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది రాలేదంట.
సో అందులో బిల్డరు మనకి అగ్రిమెంట్ ఇచ్చినప్పుడు ఉంటాయన్నమాట, కన్స్ట్రక్షన్ ఇంత, ఎమ్యూనిటీస్ ఇంత, వాటర్కి ఇంత, స్విమ్మింగ్ పూల్కి ఇంత, క్లబ్ హౌస్కి ఇంత, మెయింటెనెన్స్ ఇంత అని కూడా అన్నీ చెప్తుంటారు. కానీ చాలా వరకు 80% of the builders will not complete the complete project. Structure లేపి రూములు కట్టి ఇచ్చేస్తారు. కానీ లైఫ్ ట్యాక్స్ అంటే ఇప్పుడు మన బండికి, కార్కి, టూ వీలర్కి లైఫ్ ట్యాక్స్ కడతాం, ఇన్సూరెన్స్ ఎవ్రీ ఇయర్. ఎట్లా గేటెడ్ కమ్యూనిటీలో ఏమవుతుందంటే గజానికో విల్లాకో స్క్వేర్ ఫీట్ ఇంత అని పెట్టి లైఫ్ టైం మెయింటెనెన్స్ అని తీసుకుంటాడు. సపోజ్ నేను ముంబైలో ఒక ప్రాజెక్ట్ మార్కెట్ చేస్తున్నాను, ప్లాటింగ్ డిటీసీపీ, గజానికి 200 కడితే 200,000 తీసుకుంటే 40,000 కడితే ఆ 40,000 ఇంక మెయింటెనెన్స్ కట్టక్కర్లేదు జిందగీ భర్. కానీ ఇక్కడ విల్లాస్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, అది ప్లాటే కాబట్టి విల్లాస్ మేబీ 500 400 పెట్టినా లైఫ్ టైం. సపోజ్ 3000 స్క్వేర్ ఫీట్ తీసుకున్నారు, 1 లక్ష రూపాయలు కట్టేస్తారు, 1,00,000 1,50,000, ఇంకా లైఫ్ టైం కట్టక్కర్లేదు. కొన్ని ఏంటంటే ఫస్ట్ 5 years, first 3 years అంటారు, ఇంకా తర్వాత బిల్డర్ బయటకు వెళ్ళి మీ సొసైటీ ఫామ్ చేసుకొని మీరు కట్టుకోండి అంటారు. సో రకరకాల మాత్రమే. ఇక్కడ ఈ కేసులో ఏమైందంటే వాళ్ళు ఎమ్యూనిటీస్ ఇస్తామని చెప్పి అగ్రిమెంట్లో ఇచ్చారంట. దాదాపు 110 villas పైన ఉన్నాయి villas అన్నీ. So gated community, swimming pool, amenities, మిగతా జనరల్ క్లబ్ హౌస్ ఇవన్నీ ఉంటాయి కదా, జిమ్ము, జాగింగ్ ట్రాక్ ఇవన్నీ ఇస్తా అన్నారు. కానీ ఇవ్వలేదు, డిఫాల్ట్ అయ్యారు. కట్టి బిల్డర్స్ చేతులు ఎత్తేసారు. అంటే 10-20% లాసే కదా, ఇమ్యూనిటీస్ ఎప్పుడు లాస్ట్ 10-20%లో వస్తాయి. సో ఈ villas కట్టలేదు, ఇంతవరకు పర్మిషన్ అవ్వలేదు. తెప్పిస్తామని చెప్పి మీకు ప్రాజెక్ట్ అయిపోలో తెప్పిస్తారు. ఫస్ట్ కొనకూడదు. నా ప్రకారం prevention is better than cure.
Cure, right.
ఎందుకంటే ప్రివెన్షన్ ఎందుకంటే మీరు చేతులు కాలే కాకులు కొట్టుకుంటే ఏం ఉపయోగం? పర్మిషన్ లేదని చెప్పి మీరు ఎందుకు కొన్నారు? ఆయన ఏం చేశాడు, క్యారెట్ వాడాడు, రేట్ తగ్గించాడు. 10,000 ఇస్తే మీకు 7,000కి ఇస్తానంటాడు. 3,000 కోసం చూసుకుంటే 7,000 వదిలేస్తాం మనం. మనం హ్యూమన్ నేచర్ టెండెన్సీ, ఏదైనా ఫ్రీగా వస్తుందంటే ఎగబడతాం మనం. సో ఆ బిల్డర్ని దాన్ని ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ ఉందనుకోండి, డాక్టర్స్ ఎట్లా ఎన్కేష్ చేసుకుంటారు మీకు తెలుసు. మనం we are victim, మనకు తప్ప ఎంత అప్పుడు ఎంతైనా ఇప్పుడు కరోనాలో 10 లక్షలు అయిపోతే నువ్వు మానేసారా? 20 లక్షలు ఖర్చు పెట్టినా తర్వాత ప్రాణాలు పోయిన వాళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు. సో ఒక్కొక్కసారి ఆ ఇష్యూ ఏదైతే ఇష్యూ ఉందో దాన్ని మనం వదులుకోలేం, డబ్బుతో కొనలేం, ఎంతైనా ఖర్చు పెడతాం బతుకుతాడనే ఆశతో. కానీ ఒక్కోసారి అవుతుంది, ఒక్కోసారి అవుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే మనకి Villa నచ్చింది, మన వీక్నెస్ ఉంది, కొంటాడు అన్నప్పుడు బేసిక్ రేట్ వేరుంటుంది, కార్ పార్కింగ్ వేరుంటుంది, ఎమ్యూనిటీస్ వేరుంటుంది, క్లబ్ హౌస్ వేరుంటుంది, సెంట్రల్ గ్యాస్ పైప్ లైన్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. మళ్ళీ అక్కడ వాడుకుని ఎక్స్ట్రా కట్టాలి. మీరు హోటల్కి వెళ్తే మీరు కట్టాల్సింది, స్విమ్మింగ్ పూల్కి వెళ్తే కట్టాల్సిందే. కొన్ని ఎలా ఉంటాయి, కొన్ని ఎలా ఉంటాయి. సో ఓవరాల్ నేను చెప్పేది ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ కొనుక్కునేటప్పుడు బిల్డర్ బ్యాక్గ్రౌండ్ చూసుకోవాలి, బిల్డర్ హిస్టరీ ఏముంది, గత ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయి, అంతకుముందు 10, 15, 20 ప్రాజెక్ట్స్ చేసి ఉంటారు కదా, ఆ ప్రాజెక్ట్స్కి వెళ్ళి ఫిజికల్గా చూడాలి, చూసి అక్కడున్న కస్టమర్స్తో మాట్లాడాలి.
బిల్డర్ ఆఫీస్కి వెళ్ళాలి, బిల్డర్ అపాయింట్మెంట్ తీసుకుని కలవాలి, పర్మిషన్ చెక్ చేయాలి, ఎంప్లాయీస్తో మాట్లాడాలి, సైట్కి వెళ్ళి, ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ సైట్ ఉంటే సైట్కి వెళ్ళి వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, యాటిట్యూడ్ ఎట్లా ఉంది, అసలు ఈఎస్ఐ పిఎఫ్ ఉందా ఎంప్లాయీస్కి, ఏమైనా బిల్డర్ మీద ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయా, ట్యాక్స్ కేసులు ఏమైనా ఉన్నాయా, plus existing customers, past customers ఇద్దరితో మన వెబ్సైట్లో రివ్యూస్ చూడాలి. అవన్నీ చెక్ చేసుకుంటే అప్పుడు మీకు అవగాహన వస్తుంది. ఇప్పుడు అవన్నీ లేకుండా సింహం నమ్మింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఏమవుతుంది? లాస్ట్ టైం చెప్పాను నీకు, ఏమవుతుంది? ఫోటోలో సింహం మనం ఉండం.
సింహం మాత్రమే ఉంటుంది, మనం ఉండవు.
సో అట్లా ఇప్పుడు బిల్డర్ ఏదో ఫ్రీగా వేసినట్టు తక్కువ ఇచ్చినట్టు వెళ్ళిపోకూడదు. తక్కువ ఇచ్చినట్టు డౌట్ చేయాలి మీరు. మేము కీడెంచి మేలు ఎంచాలన్నారు మనకి.
ఏంటి ఎక్కడ ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నారు?
ఇప్పుడు ఒక బట్టల షాప్ ఉంది, బ్రదర్స్ అనేదో నేను చెప్పని పేరు, అక్కడ ఒక 500 చీరలు హీప్ వేసాడు. 500 చీరలు ఒకటే పోగులాగా వేశారు, మధ్యలో కేజీలు పోగులు. అందులో ఏమైందంటే 500 రూపాయల చీరలు 400 ఉన్నాయి, 1000 రూపాయల చీరలు ఒక 100 ఉన్నాయి, అట్లా 2000 రూపాయల చీరలు ఒక 50 ఉన్నాయి, 3-5 వేల రూపాయల చీరలు కూడా ఒక 5 ఉన్నాయి. అందులో అన్నీ కలిపేశారు. ఓవరాల్ రేట్ 2500 పెట్టాడు. నష్టమా లాభమా? బయర్కి నష్టమే కదా. మంచి చీరలు ఎన్నో 10, 20, 25 ఉన్నాయి, మిగతా అన్నీ ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
సో ఆ బట్ట నాణ్యత తెలిసిన వాళ్ళే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. తెలియని వాళ్ళు రంగు డిజైన్ చూస్తే, ఎప్పుడైనా కలర్ చూసి పెళ్లి చేసుకోకూడదని చెప్తాను. మనసు తెల్లగా ఉండాలి, బిహేవియర్ ఉంటే, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అటు 7 తరాలు ఇటు 7 తరాలు. మరి అంత చెక్ చేసినట్టు పెళ్ళికి ఇల్లుకి అన్ని కోట్లు పెడుతున్నాం, పెళ్ళికి అన్ని కోట్లు పెట్టాం మనం. కట్నం ఉంటే అంబానీ అదాని తప్ప మీరు నాకు తెలియదు మీరు కట్నాలు ఏమైనా ఉన్నాయేమన్నా. జనరల్గా ఏంటంటే పెళ్ళికి ఎంత కాదు, ఇల్లు మాత్రం ఎక్కువ ఖర్చు పెడతాం, ఉండాలి కాబట్టి అది చూసుకోవాలంటే. అది చూసుకోకుండా మన బిల్డర్ని చెక్ చేయకుండా గ్రౌండ్ లేకుండా ఇల్లు కొనేస్తే ఇట్లా బాధపడతారు. Always if you're first time buyer, second time buyer అయితే మీరు డెఫినెట్గా you go through and appoint a professional real estate agent. అందరు ఏజెంట్లు చెడ్డవాళ్ళు కాదు, అందరు బిల్డర్స్ మంచి చెడ్డవాళ్ళు కాదు. మంచి చెడు రెండు ఉంటుంది. జనరల్గా చెడు తక్కువ ఉంటుంది, మంచి ఎక్కువ ఉంటుంది. ఈ రోజుల్లో రాను రాను అది, అందుకనే రామాయణం, మహాభారతం, అటు భాగవతం ఇవన్నీ ఉన్నాయి, భగవద్గీత ఇవన్నీ కూడా చూస్తే మహాభారతం పాలిటిక్స్ ఇంకెక్కడా ఉండవు.
రైట్.
సో అవన్నీ చూసుకోవాలి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Villa కొనుక్కోవాలన్నా గేటెడ్ కొనుక్కోవాలన్నా ముందు స్పెసిఫికేషన్ మాట్లాడండి, ఏ మెటీరియల్ ఇస్తాడు, ఎంత టైంలో ఇస్తాడు, పెనాల్టీ క్లాజ్ ఏంటి, క్యాన్సిల్ చేస్తే అవన్నీ కూడా కనుక్కొని అర్థం చేసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని కొనుక్కోవడం better.
Right sir, right. Thank you so much sir.
Thank you.